పోలవరం మండలం పట్టిసీమ మహాశివరాత్రి ఉత్సవాలు విజయవంతంగా ముగిశాయి. రెండవ రోజు భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయానికి భక్తులు తరలివచ్చారు. పోలీసు అధికారుల నిఘా నీడలో ప్రశాంతంగా జరిగాయి. డ్రోన్ కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ, అత్యవసర ప్రదేశాలలో ప్రత్యేక పోలీసు భద్రతా ఉత్సవాలలో ప్రతి చోట అడుగడుగునా పోలీస్ నిఘా ఏర్పాటు చేసి భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా పోలీసు అధికారులు ప్రత్యేక చర్యలు, అవసరమైన అన్ని జాగ్రత్తలు చేపట్టడంతో ఉత్సవాలలో ఎక్కడ ఏ విధమైన అల్లర్లు, తోపులాటలు, తొక్కిసలాటలు జరగకుండా ప్రశాంతంగా జరిగాయి. దాంతోపాటు మునుపెన్నడూ లేని విధంగా ఐజీ అశోక్ కుమార్, జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ భద్రత ఏర్పాట్లను స్వయంగా పరిశీలించారు. Polavaram DSP Venkateswararao, CI Bala Suresh Babu, SI Pavan Kumar, ఉత్సవ కమిటీ చైర్మన్ ఎంవి రమణ, ఉత్సవ కమిటీ వైస్ చైర్మన్ సాయి రాజులు ఉత్సవాల పనులు ప్రారంభం నుంచి అన్ని శాఖల అధికారులు సమన్వయంతో ప్రతి పనిని క్షుణ్ణంగా పరిశీలిస్తూ అవసరమైన సూచనలు చేస్తూ పట్టిసీమ మహాశివరాత్రి ఉత్సవాలు విజయవంతంగా ముగియడానికి కీలక పాత్ర పోషించారు. ఈ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలో కార్యనిర్వహణాధికారి చాగంటి సురేష్ నాయుడు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసి భక్తులకు ఏ విధంగా ఇబ్బందులు కలగకుండా అవసరమైన అన్ని చర్యలు తీసుకోవడంతో భక్తుల సంతృప్తిని వ్యక్తం చేశారు. ఎంపీడీఓ శ్రీనివాస్, డిఎల్పిఓ ఆదేశాలతో పంచాయతీ అధికారులు నిరంతర పర్యవేక్షణలో పారిశుద్ధ్యం, లైటింగ్, తాత్కాలిక గదులు, చలువ పందిర్లు వంటి తమ పరిధిలోని అన్ని పనులను సక్రమంగా నిర్వహించారు. వైద్యశాఖ అధికారులు పలు ప్రాంతాలలో మెడికల్ క్యాంపులు నిర్వహించి భక్తులకు వైద్య సేవలు అందించారు. అన్ని శాఖల అధికారులు తమ పరిధిలోని సేవలను భక్తులకు అందించి విజయవంతం కావడానికి కీలక పాత్ర పోషించారు. వచ్చే భక్తులకు ఆకలిని, దాహాన్ని తీర్చేందుకు పలు స్వచ్ఛంద సంస్థలు, పలువురు దాతలు అన్నదాన సత్రాలు ద్వారా భోజనాలు పంపిణీ, పులిహోర పంపిణీ వంటి కార్యక్రమాలు భక్తులకు ఎంతగానో దోహదపడ్డాయి. రెవెన్యూ, పోలీస్, పంచాయతీరాజ్, వైద్య ఆరోగ్య శాఖ, పలు శాఖల అధికారులు దాదాపుగా నెల రోజుల పాటు శ్రమించి ఆలయానికి వచ్చే లక్షలాది మంది భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ప్రశాంతంగా, విజయవంతంగా పట్టిసీమ మహాశివరాత్రి ఉత్సవాలను ముగిశాయి.
ఆర్డీఓగా మీ ఫెస్టివల్ చైర్మన్గా వచ్చారు ఇక్కడికి. మా పంచాయతీలో నిధులు లేవు, పెంచడానికి మేము పబ్లిక్ ఒప్పుకోవట్లేదు, మేము ఒప్పుకోం. మీరు ఫెస్టివల్ నడిపించాల్సిన బాధ్యత మీది, మీరు ఎలా నడిపిస్తారు మమ్మల్ని?
నడిపించడం అంటే ఈ అరేంజ్మెంట్స్ ఇవన్నీ చూసి చేయటం వరకు.
అలా కదమ్మా, అంటే
ఇప్పుడు ఫండింగ్ వచ్చేసరికి ఏ డిపార్ట్మెంట్స్ ఆ డిపార్ట్మెంట్ ఉంటుంది.
దాన్ని కూడా మీరే తేవాలి.
ఇప్పుడు డిపిఓ గారు అది నా బాధ్యత.
మనం పెట్టుకోవడానికి మెయిన్ కారణం రెండు. ఒకటి ఏంటంటే ప్రతి నెల మేము రోడ్డు భద్రతా మహోత్సవాలని చేస్తూ ఉంటాం. అందులో భాగంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దామని చెప్పేసి లాస్ట్ మంత్ నుంచే స్టార్ట్ చేసాం. కాకపోతే ఈ లోపల మన ఇక్కడ పట్టిసీమ ఉత్సవాలు కూడా స్టార్ట్ అయ్యామని చెప్పేసి ఆర్టీఓ గారు మన మీటింగ్ పెట్టినప్పుడు డ్రైవర్ సోదరులు కూడా మీరు కొన్ని సూచనలు ఇవ్వాలి ఆ ఫంక్షన్ ఫెస్టివల్ టైంలో అని చెప్పారు. రెండు కలిసి వస్తాయని చెప్పేసి నేను ఈ రోజున పెట్టాను. కాకపోతే నాకు భాష గారు చెప్పింది బాగానే వస్తారని చెప్పారు. కాకపోతే ఆయన ప్రాబ్లం వల్ల రాకపోయారు. పర్లేదు, మీ ద్వారా మిగతా వాళ్ళకి తెలియపరిస్తే మాకు చాలు. ఫస్ట్ వన్ ఏంటంటే రోడ్డు భద్రతా మహోత్సవాలు. దీని ఉద్దేశం ఏమీ లేదు, యాక్సిడెంట్లు తగ్గించాలి. తగ్గించాలంటే గవర్నమెంట్ ఒకటి ఏం చేయలేదు. గవర్నమెంట్ అంటే మేము ఒక్కరే చేస్తా అవుతాం. మీరు కూడా మాతో కలిసి మనందరం కలిసి చేసినప్పుడే యాక్సిడెంట్లు తగ్గిస్తాం. మేము ఎంతవరకు చెప్తాం, అంతేగాని ఆచరించలేం. మీరు రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు, మీకు ఆ రోడ్డు మీద ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీకు తెలుసు. దాన్ని ఎలాగ అధిగమించి మనం యాక్సిడెంట్లు చేయకుండా ఉండాలి అన్నది మీలో మీకు అవగాహన ఉంటే సరిపోతుంది. మెయిన్ యాక్సిడెంట్ జరగడానికి సార్ చాలా విషయాలు చెప్పారు. నాకైతే రెండు అబ్జర్వేషన్లు చూసాను ఆటోలో. ఒకటేంటంటే యూటర్న్. ఇప్పుడు వెళ్ళిపోతూ ఉంటాం జంక్షన్లో, మనకి వెనకాల ఎవరో ప్యాసింజర్ పిలుస్తాడు, ఇంకా వెనక్కి పక్కకి చూడం, చక్కని తిప్పేస్తాం. వెనకాల వచ్చి మోటార్ సైకిల్ వాడు కానీ వెహికల్ వాడు కానీ ఆడేం చేస్తాడు, వచ్చి గుద్దేస్తాడు, అదే యాక్సిడెంట్. అలాంటి తప్పిదం ఒకటి. రెండోది, మనం వెళ్ళిపోతూ ఉంటాం, ఎవరొకరు చెయ్యి ఊపుతారు. చెయ్యి ఊపినప్పుడు కూడా వెనకాల ఎవరన్నా వస్తున్నారా లేదా అని సైడ్ మిర్రర్లో చూసుకుని మనం ఆగినప్పుడు ఆ యాక్సిడెంట్ నుంచి మనం తప్పించిన వాళ్ళం అవుతాం. ఈ రెండు సూచనలు మెయిన్గా పాటించండి. అలాగే సార్ చెప్పినట్టు ఫ్రంట్ సీటింగ్ చేయొద్దు. ఆటోకి ఏమవుతుందంటే ఫ్రంట్ సీటింగ్ చేసినప్పుడు బ్యాలెన్స్ అవ్వదు. మీరు బ్యాక్ సైడ్ ఎంతమంది కూర్చుకున్నా బ్యాలెన్స్ ఉంటుంది. సెంటర్ ఆఫ్ గ్రావిటీ అని చెప్పేసి ఆ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్లోనే సెంటర్లో ఉంటుంది అనమాట. అది దానికి ఎప్పుడు కూడా తయారు చేసినప్పుడు వెనకాల 3 మెంబర్స్ పెట్టి ఇలాగ వాడు ఇచ్చేస్తాడు. మీరు ఎప్పుడు ఫ్రంట్ సీట్ చేశారో మీకు స్టీరింగ్ తిరగదు. తిరగకపోవటం, పక్కన ఎవరు వస్తున్నారో కనపడకపోవటం, దీనివల్ల కూడా యాక్సిడెంట్లు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అవన్నీ అధిగమించి యాక్సిడెంట్లు లేకుండా పోలవరాన్ని, మరి యాక్సిడెంట్ పోలవరం పోలీసు యాక్సిడెంట్లు పోలవరంలో అయితే తక్కువగా ఉన్నాయి, అవి కూడా లేకుండా ఈ సంవత్సరం 0 యాక్సిడెంట్లుగా పోలవరాన్ని మీరు చేస్తారని ఆశిస్తున్నాను. ఇక రెండోది ఈ పట్టిసీమ ఫెస్టివల్. దీనికి బయట నుంచి చాలామంది పిలిగ్రిమ్స్ వస్తూ ఉంటారు. వాళ్ళు మనతోటే వాళ్ళని మనం చేరేస్తాం, ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్, వాళ్ళతో గౌరవంగా ఉండటం. అలాగే ఎక్సెస్ ఫేర్, ఎవరో బయట నుంచి తెలియని వచ్చారు అని చెప్పేసి రేట్లు పెంచేసి తీసుకోవటం, ఈ రెండు అధిగమించి ఓవర్లోడ్, ఈ మూడింటిని కూడా మీరు ఈ ఫెస్టివల్ 25, 26, 27 అని చెప్పారు. మనకి మనం పోలవరం బయట నుంచి ఎవరైనా వచ్చినప్పుడు ఈ పట్టిసీమ అక్కడ ఆటో సోదరులు చాలా బాగా చూశారు, మనల్ని చాలా గౌరవించారు.